అందరికీ నమస్కారం. Welcome to Mana Telugu Vihari. Friends, ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది ఈ వీడియోలో మనం ఏం చూడబోతున్నాం అనేది. ఈ భూ ప్రపంచంలో మన కంటికి కనిపించినటువంటి కొన్ని దేవలోకాలను అయితే ఈ వీడియోలో చూడబోతున్నాము. ఇవి వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలోని యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దగ్గరలో ఉన్నటువంటి సురేంద్రపురిలో అయితే కనిపిస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్, మనం పురాణాలలో పుస్తకాలలో మాత్రమే వింటూ ఉంటాం, అంటే కొన్ని దేవలోకాలు ఈ విధంగా ఉంటాయని. అయితే ఈ వీడియోలో మాత్రం మనమైతే కల్లారా చూద్దాము. ఇక లేట్ చేయకుండా ఈ సురేంద్రపురిలో ఉన్న దేవలోకాలను ఒక్కొక్కటిగా చూద్దాము. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నట్లుగా ఈ సురేంద్రపురిలో మొదటగా కనిపించే దేవలోకము Nagalokam అన్నట్లు. ఇక్కడ చూడొచ్చు మనం ఒక అతిపెద్ద పుట్ట, పుట్ట చుట్టూరా పాములన్నీ తిరుగుతున్నట్లుగా అయితే ఏర్పాటు చేసినారు. ఇదంతా కూడా Nagalokam మీద ఉన్నటువంటి ప్రాంతం అన్నట్లు. అంటే ఈ పుట్ట కింది లోపలికి వెళ్ళినట్లయితే నాగలోకానికి అయితే వెళ్ళిపోతాము. ఇక ఒకసారి ముందుకు వెళ్ళి మనం అయితే చూద్దాం ముందు భాగంలో ఏ విధంగా ఉంది అనేది. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, మనం వెనక భాగంలో వచ్చేసి పుట్ట, పుట్టలో నుండి ఐదు తలల పాము బయటికి వస్తున్నట్లుగా అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఇక ఈ పాము లోపలికి వెళ్ళినట్లయితే నాగలోకానికి అయితే మనం చేరుకుంటాము.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు, నిజంగా నాగలోకానికి వచ్చినటువంటి ఫీలింగ్ అయితే కలుగుతూ ఉంది. చుట్టూరా ఉన్నటువంటి నాగసర్పాలతో పాటు శబ్దాలు మనకైతే రియాలిటీగా అంటే రియాలిటీలో ఉన్నట్లుగా మనం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం నాగలోకానికి చేరుకున్నాం. ఇక్కడ చూడొచ్చు నాగసర్పాలను ఏ విధంగా ఏర్పాటు చేసినారు అనేది. నిజంగానే మనం నాగలోకానికి వచ్చిన అనుభూతి కలిగే విధంగా అయితే ఏర్పాటు చేసినారు. ఇక్కడైతే చూడొచ్చు మీరు గోడల మీద చుట్టూరా ప్రాంతాల్లో అంతటా కూడా నాగసర్పాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే నాగలోకానికి సంబంధించినటువంటి దేవి దేవతలు కూడా కనిపిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ ముఖ్యంగా దేవలోకాలలో ఒకటైనటువంటి ఈ Nagalokam ఈ విధంగా ఉంటుంది అనడానికి ఒక నమూనాగా మన కోసం అయితే ఈ సురేంద్రపురిలో ఏర్పాటు చేసినారు. ముఖ్యంగా ఈ నాగలోకంలోన శబ్దాలు అంటే పాములు తిరుగుతున్నప్పుడు వచ్చే శబ్దాలు, అలాగే పాములు బుసగొడుతున్నప్పుడు వచ్చే శబ్దాలు అన్నింటిని కూడా పెట్టినారు. ఆ శబ్దాల వల్లనే మనం నిజంగానే నాగలోకానికి వచ్చినటువంటి ఫీల్ అయితే కలుగుతూ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు మనం వెళ్తున్న లోకం వచ్చేసి Yamalokam అన్నట్లు. ఈ Yamalokam గురించి ప్రతి ఒక్కరికైతే అవగాహన ఉంటుంది. అంటే యముడు ఉంటాడు, శిక్షలు పడతాయని. అంతేకాకుండా సినిమాలలో కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఇక ఇక్కడైతే చూడొచ్చు మీరు యమధర్మరాజు అలాగే చిత్రగుప్తుడు ఉండేటువంటి ప్రాంతము. ఫ్రెండ్స్, ఇంతకుముందు చూసినట్లుగా చిత్రగుప్తుడు మనిషి చేసినటువంటి పాపపుణ్యాలను లెక్కగట్టి యమధర్మరాజుకు చెప్పటం, అప్పుడు యమధర్మరాజు ఆ జీవి చేసినటువంటి పాపానికి తగిన శిక్షను విధించడం జరుగుతూ ఉంది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్రాంతం అంతా యమలోకంలో శిక్షలు పడేటువంటి ప్రాంతము. ఒక్కో పాపానికి ఒక్కో శిక్ష అన్నట్లు ఇక్కడ ఉన్నటువంటి యమభటులంతా ఇక్కడ ఉన్న జీవులందరికీ చాలా రకాల శిక్షలను వేస్తూ ఉన్నారు. కొంతమందిని కత్తులతో నరకడం, మరికొంతమందిని మరిగే నీటిలో వేడి నీటిలో వేయటం, అలాగే మరికొంతమందిని చెట్టుకు కట్టేసి కొట్టడం వంటి అనేక శిక్షలను అయితే వేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మనం. ఇదంతా కూడా నిజంగానే Yamalokam ఈ విధంగా ఉంటుంది, యమలోకంలో ఉన్న శిక్షలు కూడా ఈ విధంగా పడతాయని మనకు చూపించడానికి ఒక అద్భుతమైన నిర్మాణంతో ఒక నమూనా యమలోకాన్ని అయితే మన కోసం నిర్మించినారు. ఫ్రెండ్స్, మనం ఈ యమలోకాన్ని దాటగానే ఇక్కడ చూస్తున్న విధంగా కైలాసమునకు దారి అనేది ఉంటుంది. అంటే పరమశివుడు ఉండేటువంటి కైలాసగిరి. పరమశివుడు సతీ సమేతంగా అలాగే తన పరివారంతో ఉండే ప్రాంతం వచ్చేసి kailsam అని మన అందరికీ కూడా తెలుసు. ఇది మన చరిత్రలో వింటూ ఉన్న మనందరికీ కూడా అవగాహన ఉన్నటువంటి విషయమే. ఇక ఇప్పుడైతే మనం కైలాసగిరి ఏ విధంగా ఉంటుందన్న విషయాలు అయితే చూద్దాము.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు, ఇదంతా కైలాసమునకు దారి అని అయితే ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే రాగానే మనకైతే వాటర్ అయితే కనిపిస్తున్నాయి. వాటర్లో అయితే ఈ విధంగా నడుచుకుంటూ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే హరిద్వార్ కాశీ దగ్గర ఈ విధంగా ఉంటుందని గంగా నది ఒడ్డున ఉన్నటువంటి ఇవన్నీ ఉపక్షేత్రాలు అన్నట్లుగా ఇక్కడైతే నిర్మించినారు. ఇవన్నీ కూడా గంగా నది ఒడ్డున ఉన్నటువంటి ఉపక్షేత్రాలట.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే మనం Nagalokam చూసినాము, అలాగే Yamalokam కూడా చూసినాము. ఇక ఇప్పుడైతే మనం kailsam చూద్దాము. ఇక్కడ చూస్తున్న విధంగా పరమశివుడు ఉండేటువంటి కైలాసగిరిని అయితే ఏర్పాటు చేసినారు. ఇక్కడ చూడొచ్చు మనం మంచు కొండల్లోన పరమశివుడు సతీ సమేతంగా అంటే పార్వతీదేవి సమేతంగా ఇరువైపులా గణపతి స్వామివారు అలాగే కుమార స్వామివారు, అంతేకాకుండా చుట్టూరా పరమశివుని యొక్క పరివారం మొత్తం ఉన్నట్లుగా ఏర్పాటు చేసినారు. అంటే ఈ విధంగా కైలాసగిరి ఉంటుంది అని మన అందరికీ చూపించడానికి ఒక అద్భుతమైనటువంటి నిర్మాణాన్ని సురేంద్రపురిలో చేసినారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఒకసారి ఆలోచించినట్లయితే మనం పుస్తకాలలో పురాణాలలో మాత్రమే వింటూ ఉంటాం ఈ విధంగా దేవలోకాలు ఉంటాయని. కానీ ఇక్కడ మాత్రం ఒక అద్భుతమైనటువంటి శిల్పకళతో కళ్ళకు కట్టినట్లుగా అన్ని దేవలోకాలను అయితే చూసే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ ముఖ్యంగా మన పురాణాలను ఒకే చోట చూస్తూ సులభంగా నేర్చుకోవడానికి అయితే వీలుంటుంది. అందుకే ఈ సురేంద్రపురిని పౌరాణిక విజ్ఞాన కేంద్రం అని కూడా పిలుస్తూ ఉన్నారు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కైలాసగిరి దాటి బ్రహ్మలోకానికి రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు, రెండు హంసలు స్వాగతం పలుకుతున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. అలాగే ఇక్కడ గమనించొచ్చు మీరు, ఆకాశంలో ఉన్నటువంటి మబ్బులు ఇక్కడ ఏ విధంగా ఏర్పాటు చేసినారు అనేది. అంటే మనం నిజంగానే బ్రహ్మలోకానికి వచ్చిన అనుభూతి కలిగే విధంగా ఈ సెటప్ అనేది ఏర్పాటు చేసినారు. బ్రహ్మలోకానికి రాగానే ఇక్కడ చూస్తున్న విధంగా కొంతమంది మునులు ఋషులు ధ్యానంలో కూర్చున్న విధంగా అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూడొచ్చు మీరు ఫ్రెండ్స్, ఇక్కడ ముఖ్యంగా ఏ దేవలోకంలోనైనా ప్రధాన దైవంతో పాటు ప్రధాన దైవానికి సంబంధించినటువంటి పరివారం అంతా కూడా ఏర్పాటు చేసినారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రధాన దైవంగా బ్రహ్మదేవుడు, అలాగే బ్రహ్మదేవుని యొక్క భార్య అయినటువంటి సరస్వతి దేవి అమ్మవారు అయితే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ లోకంలో ఉండేటువంటి బ్రహ్మదేవుని యొక్క పరివారం మొత్తం కూడా ఇక్కడ ఏర్పాటు చేసినారు. ఇక్కడ చూడొచ్చు మనము. ఈ విధంగా బ్రహ్మలోకం ఉంటుందనే ఒక నమూనాగా ఇక్కడైతే బ్రహ్మలోకాన్ని మనందరి కోసం ఈ సురేంద్రపురిలో ఏర్పాటు చేసినారు. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు బ్రహ్మలోకాన్ని అయితే చూసినాం కదా. ఇక ఇప్పుడు చూస్తున్నది వచ్చేసి Vaikuntam, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఉండేటువంటి ప్రాంతము. ఇక్కడ చూసుకున్నట్లయితే మొదట్లోనే స్వామివారి శంకు చక్రాలు, అలాగే స్వామివారి యొక్క ఏడు ద్వారాలను అయితే ఏర్పాటు చేసినారు. ఏడు ద్వారాల గుండా మనం అయితే లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. అలాగే పక్కకు గమనించినట్లయితే మనం ఆకాశంలో వెళ్తున్నట్లుగా నీలి రంగులో ఉన్నటువంటి మబ్బులను కూడా ఏర్పాటు చేసినారు. ఇక ఇక్కడైతే చూడొచ్చు మీరు, వైకుంఠంలోన శ్రీ మహావిష్ణువు ఆదిశేషుని మీద పడుకొని ఉన్నట్లు, మహాలక్ష్మీదేవి స్వామి పాదాలు పట్టుకున్నట్లు, అలాగే స్వామి పరివారం అంతా కూడా స్వామిని నమస్కరిస్తున్నట్లు మనకు కనిపిస్తూ ఉంది. అంటే Vaikuntam ఏ విధంగా ఉంటుంది, వైకుంఠంలోన శ్రీ మహావిష్ణువు ఉండేటువంటి నివాసం ఏ విధంగా ఉంటుంది అన్న విషయాలన్నీ కూడా మనకి ఇక్కడ చూపిస్తూ ఉన్నారు. ఒక అద్భుతమైనటువంటి శిల్పకళతో దేవలోకాలు అన్నింటినీ ఈ విధంగా మన అందరి కోసం కళ్ళకు కట్టినట్లుగా చూపించడం అనేది చాలా గొప్ప విషయం అనేది చెప్పవచ్చు. నిజంగా మనం ఇక్కడికి వచ్చి ఈ దేవలోకాలు అన్నింటినీ చూస్తున్నంతసేపు మన సాధారణ జీవితం నుండి ఒక వేరే లోకానికి వచ్చిన అనుభూతి అయితే తప్పకుండా కలుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈ సురేంద్రపురిని ఎవరు నిర్మించినారు అనే విషయాల గురించి మాట్లాడుకున్నట్లయితే కుందా సత్యనారాయణ గారు అనే ఒక పెద్ద ఆయన తన కొడుకైనటువంటి సురేంద్రబాబు జ్ఞాపకార్థం ఈ సురేంద్రపురిని అయితే నిర్మించినారట. మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి పురాణాలు అలాగే దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రముఖ దేవాలయాలు అన్నింటిని కూడా ఒకే చోట నిర్మించినారు. అందువల్లనే ఈ సురేంద్రపురిని పౌరాణిక విజ్ఞాన కేంద్రం అని కూడా పిలుస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చూసినటువంటి దేవలోకాలే కాకుండా ఈ సురేంద్రపురిలో చూడాల్సినటువంటి విషయాలు చాలా అంటే చాలా ఉన్నాయి. వాటన్నిటి గురించి మన ఛానల్లో Surendrapuri Full Tour అనే ఒక ఇరవై నాలుగు నిమిషాల వీడియో అయితే చేయడం జరిగింది. ఆ వీడియోకు సంబంధించినటువంటి లింక్ అనేది డిస్క్రిప్షన్ లో అలాగే కామెంట్ బాక్స్ లో పిన్ చేస్తాను. ఆ వీడియోను తప్పకుండా చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.